Nagarjuna Geethanjali cinema Telugu చిత్రసీమలో ఓ అద్భుతమైన ప్రేమ కావ్యం. ఆ కథే కాదు, అందులో హీరోయిన్ పాత్రను తీర్చిదిద్దిన విధానం కూడా చాలా ప్రత్యేకం. ఆ పాత్రకు ప్రాణం పోసి సినీ అభిమానుల మదిలో నిలిచిపోయింది నాయకి Girija Shettar. ఆమె పుట్టి పెరిగింది బ్రిటన్లోని అర్సెట్లో. Girija తండ్రి కన్నడిగుడు, తల్లి ఆంగ్లేయురాలు. చదువైపోయాక భరతనాట్యం నేర్చుకోవడానికి భారత్ వచ్చింది. ఆ సమయంలో మణిరత్నం గీతాంజలి చిత్రంలో అవకాశం రావడంతో నటించింది. కానీ తరువాత ఆధ్యాత్మికత వైపు మనసు మల్లడంతో నటనకు స్వస్తి చెప్పి పుదుచ్చేరిలోని శ్రీ అరబిందో ఆశ్రమంలో చేరింది. Integral yoga philosophy, Indian spiritual psychology అంశాల మీద రెండు వేల మూడులో కార్డిఫ్ యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ కూడా అందుకుంది Girija. ప్రస్తుతం లండన్లో జర్నలిస్టుగా పనిచేస్తుంది. రచయితగా కొన్ని పుస్తకాలు రాసింది. ఇప్పటికీ తీరిక దొరికితే అరబిందో ఆశ్రమంలో గడిపేందుకు పుదుచ్చేరి వస్తుంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.